ఎత్తకపోయి బస్ స్టాండ్లోనే వేసేస్తా.
మరి ఏం చేద్దామా పిల్లోడు, పసిపిల్లోడు.
మాకొద్దు నువ్వు. ఇంత అల్లరి చేసేది అయిపోయిన అయితే నేను ఇంట్లో పెట్టుకోను. పా బయటి బా. బట్టలు ఉప్పేసాయి, ఆరేగానికి వస్తాయి. ఉత్తబెట్టేస్తా బా. వాడు ఎట్లుంటాడు ఆరేగాడు నీకంటే పెద్దాడు. చమ్ముడ భయం భక్తి లేదు. సౌండ్ మళ్ళీ ఏం సౌండ్? ముయ్ నోర్మి. ఆ చెయ్యేసుకో మూతి మీద.
రాత్రి సిరప్ తెచ్చింది.
మత్సంగా పోయి పండుకోపో దివాన్ మీద. సౌండ్ వచ్చిందా బిడ్డ? ఏమి? ఆ?
చెమటలు ఒలుస్తా.
నవ్వు ఎందుకు వస్తుంది ఇది? నవ్వు ఎందుకు వస్తుంది? నవ్వు ఎందుకు వస్తుంది?
దానిలో లేదులే అంతే కానీ.
సౌండ్ రాకూడదన్నా, సౌండ్ రాకూడదన్నా. మరుసంగా పోయి మేము పక్కన పండుకో. ఒకసారి వాచ్ కల్లా అది కల్లా అది అడగొద్దు. తినేది కల్లంటే తిను, పండుకో అంతే.
ఏ సిరప్ ఎక్కడ వేసావురా?
దగ్గు సిరప్ అంటే ఆడేసినావు. నీది నువ్వు పెట్టుకోవాలని తెల్లా జాగ్రత్తగా. ఇవన్నీ కాళ్ళనే అవద్దు.
పద్దున పద్దున వేసుకున్నావు కదరా, పద్దున వేసుకుని ఆడబెట్టినావు, గుర్తు తెచ్చుకో. ఆడ వాషింగ్ మిషన్ చూడు.
పో, చూసుకొని వచ్చి తాగి ఉంటే ఆ పక్కన వచ్చి పండుకో. ఇసుకు మని సౌండ్ వచ్చిందంటే పా.
సిరప్ ఎక్కడేస్తున్నాయనా? పొద్దున తాగినావు కదా. యాడ్రా నాకు కనిపించలేదు.